పద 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 ముందుకు అడిగేయి, నువ్వు ముందుకు అడిగేయి. చదువు నేర్వ పట్టుదలతో పరుగులు తీయే, నువ్వు ఉరకలు వేయి. క్రీస్తు పూర్వం నుండి విద్యయున్నది, జిల్లా పేరు కన్నది. సంస్థానాల జిల్లాగా వెలుగు వెలిగెరా, మనకు కీర్తి కలిగెరా. పద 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 ముందుకు అడిగేయి, నువ్వు ముందుకు అడిగేయి. చదువు నేర్వ పట్టుదలతో పరుగులు తీయి, నువ్వు ఉరకలు వేయి. సురవరం ప్రతాపరెడ్డి పుట్టిన నేల, చదవకుండుట మేల. పద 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 ముందుకు అడిగేయి, నువ్వు ముందుకు అడిగేయి. చదువు నేర్వ పట్టుదలతో పరుగులు తీయే, నువ్వు ఉరకలు వేయే. క్రీస్తు పూర్వం నుండి విద్యయున్నది, జిల్లా పేరుగన్నది. బూర్గుల కృష్ణారావు పుట్టిన భూమి, చదవకుండుట మేమి. పద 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 ముందుకు అడిగేయి, నువ్వు ముందుకు అడిగేయి. చదువు నేర్వ పట్టుదలతో పరుగులు తీయే, నువ్వు బురకలు వేయి. పాలమూరు అంటే లేబర్ జిల్లా కాదురా, విప్లవాల గడ్డ. పద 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 ముందుకు అడిగేయి, నువ్వు ముందుకు అడిగేయి.